అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు లేపాక్షిలో జరిగాయి. వాటి గురించి మనం తెలుసుకుందాం. భారతదేశంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటైన మహాశివరాత్రిని ఎంతో భక్తి మరియు ఉత్సాహంతో జరుపుకుంటారు. ఇది శివుడు మరియు శక్తి కలయికను సూచిస్తుంది. శివుని గొప్ప రాత్రి అని అర్థం వచ్చే ఈ పండుగ సాధారణంగా ఫిబ్రవరి లేదా మార్చిలో వచ్చే చంద్రమాసం ఫాల్గుణ పదమూడవ రాత్రి మరియు పద్నాలుగవ రోజున జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా జరిగే వివిధ వేడుకలలో ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షిలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మరియు దాని గొప్పతనం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలోని ఒక ముఖ్యమైన చారిత్రక గ్రామం లేపాక్షి. దాని నిర్మాణ అద్భుతాలు ఇంకా శివుడు, విష్ణువు మరియు వీరభద్రుడికి అంకితం చేయబడిన పురాతన దేవాలయాలకు ప్రసిద్ధి చెందింది. వీటిలో అత్యంత ముఖ్యమైనది వీరభద్రస్వామి ఆలయం. ఇది మహాశివరాత్రి సమయంలో ఉత్సవాలకు కేంద్రంగా మారుతుంది. విజయనగర కాలం నాటి క్లిష్టమైన శిల్పాలు మరియు కుడ్య చిత్రాలతో అలంకరించబడిన ఈ ఆలయం పండుగ సమయంలో మరింత ఉత్సాహాన్ని కలిగించే విధంగా ముస్తాబవుతుంది. ఇక లేపాక్షిలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు దేశవ్యాప్తంగా భక్తులను ఆకర్షిస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాల శ్రేణితో గుర్తించబడతాయి. ఈ పండుగ అనేక రోజులు కొనసాగుతుంది. ప్రతి ఒక్కరి రుద్రాభిషేకం, పవిత్ర జలాలు, పాలు, తేనె ఇంకా ఇతర నైవేద్యాలతో శివలింగం యొక్క ఆచార స్నానం వంటి వివిధ కార్యక్రమాలతో నిండి ఉంటుంది. ఇది శుద్ధి మరియు పునరుజ్జీవాన్ని సూచిస్తుంది. ఈ ఉత్సవంలో ముఖ్యాంశం లేపాక్షి దేవత వీరభద్రుడు ఇతర దేవతలతో కలిసి గ్రామ వీధుల గుండా జరిగే గొప్ప ఊరేగింపు. అందంగా అలంకరించబడిన ఇంకా విస్తృతంగా అలంకరించబడిన రథాలపై ఉంచబడిన విగ్రహాలు అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తాయి. దీనిని గొప్ప గౌరవం ఇంకా భక్తి చర్యగా భావించి భక్తులు రథాలను లాగడానికి గుమిగూడతారు. శాస్త్రీయ నృత్యం మరియు సంగీత ప్రదర్శనలు, హిందూ పురాణాల దృశ్యాలను వర్ణించే నాటకాలు ఇంకా ఆధ్యాత్మిక ప్రసంగాలు వంటి సాంస్కృతిక కార్యక్రమాలు పండుగకు రంగు మరియు ఉత్సాహాన్ని కలిగిస్తాయి.
ఈ దేవాలయంలో మహాగణపతి సుదర్శన హోమం, గ్రామోత్సవం, ధ్వజారోహణం, మహాశివరాత్రి దీపోత్సవం, కళ్యాణోత్సవం, రథోత్సవం, చండీ హోమం, ముత్యాల పల్లకి, వసంతోత్సవం, ధ్వజావరోహణం, శయనోత్సవం లాంటివన్నీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి. మహాశివరాత్రిని శివుని గౌరవార్థం జరుపుకుంటారు. ఇది చీకటి మరియు అజ్ఞానంపై కాంతి విజయానికి ప్రతీక. ఈ పవిత్రమైన రోజున ముఖ్యంగా లేపాక్షి వంటి పవిత్ర ప్రదేశాలలో శివుడిని పూజించడం వల్ల ఆనందం, శ్రేయస్సు కలుగుతుందని భక్తుల విశ్వాసం. భక్తులు ఉపవాసాలు పాటిస్తారు, రాత్రంతా జాగరణ చేస్తారు, ఇంకా శివుని ఆశీర్వాదం కోసం ప్రార్థనలు జరుపుతారు. ఇదండి మహాశివరాత్రి సందర్భంగా మీకు ఒక చిన్న వీడియో నేను పోస్ట్ చేయాలనుకున్నాను. ఎందుకంటే లేపాక్షి అంటే నాకు చాలా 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 అభిమానమా ఇష్టమా అనేది పక్కన పెడితే, లేపాక్షి నేను పుట్టి పెరిగిన ఊరు. ఈ గుడిలో ఉన్న ప్రతి రాయిని నేను చూశాను, తాకాను. ఎందుకంటే ఈ లేపాక్షిలో మా నాన్నగారు ఈ గుడిలో ముప్పై సంవత్సరాలు గైడ్గా పనిచేశారు. కాబట్టి ఇది మాకు చాలా దగ్గరితనము, అంటే మా హృదయాలకు హత్తుకునేలాగా ఉంటుందన్నట్టు. ఇక్కడ మా నాన్నగారు పనిచేయడం వల్ల మా చదువులకేంటి, మా అవసరాలకేంటి, మా ఇంటికేంటి అన్నీ మాకు దుర్గాదేవి వీరభద్రస్వామి కల్పించినదే మాకు ఇవన్నీ అని మేము ఎంతో భక్తితో చెప్పుకోగలుగుతున్నాము. అలాంటి క్షేత్రం గురించి, అలాంటి దేవాలయం గురి గురించి చెప్పడం నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. సో ఎప్పుడు నేను వెళ్ళినా సరే ఆ దేవాలయాన్ని దర్శించుకోకుండా అయితే నేను రాను. మేము వృత్తిరీత్యా హైదరాబాద్లో స్థిరపడి ఉండడం వలన అప్పుడప్పుడు వెళ్తాము. వెళ్ళినప్పుడు మాత్రము తప్పకుండా ప్రతి రాయిని ముట్టుకుంటే నాకు అక్కడ రాతిలో ఒక వీణ మోగుతుంది అన్నట్టు మాకు కనిపిస్తుంది, అలాగ వినిపిస్తుంది, అలాగా చేతికి స్పర్శ దొరుకుతుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మేము అక్కడ తిరిగాము కదా, అది అనిపిస్తుంది. సో నేను లేపాక్షి ఉత్సవాల సందర్భంగా మీ అందరికీ ఒక చిన్న వీడియో పెట్టాలని చెప్పేసి నేను ఈ వీడియోని ఇక్కడ మా మరిది గారు ఇప్పుడు ఈ టెంపుల్లో పనిచేస్తున్నారు. సో తన ద్వారా నేను ఈ వీడియోని సంపాదించి మీకోసం నేను పోస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ శిల్ప సంపద చాలా అత్యద్భుతంగా ఉంటుందండి. మీరు ఒక్కసారి లేపాక్షిని దర్శిస్తే మీ జన్మ ధన్యమైనట్టే, అంత చక్కగా ఉంటుంది. తప్పకుండా మీరు ఆ దుర్గాదేవిని, వీరభద్రస్వామిని, తర్వాత గణపతి, నాగేంద్రుడు, అమ్మవారి పాదము, హ్యాంగింగ్ పిల్లర్ వేలాడే స్తంభము, ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్న శిల్పాలు, వాటి ప్రాముఖ్యత, వాటి గురించి మీరు తెలుసుకుంటే బాగుంటుంది. ఇక్కడ భిక్షాటన మూర్తి శివుడు ఉన్నాడు. ఆ తర్వాత కళ్యాణ మండపము, చాలా ఉన్నాయండి. చెప్తూ పోతే ఇలా చెప్తూనే ఉంటాము. అంత శిల్ప సంపద మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు ఈ లేపాక్షిని దర్శించుకుంటారని మరీ మరీ కోరుతున్నానండి. నిజంగా మీరు ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ ఎవ్రీ ఇయర్ వెళ్ళాలనిపిస్తుంది. దుర్గాదేవి వీరభద్రస్వామి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ.